గుడిలో సమీరా దర్శన్ల పెళ్లికి అన్ని ఏర్పాట్లు పూర్తి అయి ఉంటాయి. దర్శన్ సమీరా ఇద్దరు కూడా పీటల మీద పక్క పక్కన కూర్చొని ఒకరినొకరు చూసుకొని సంతోషపడుతూ ఉంటారు. మరోపక్క శరణ్య రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే ఉన్నట్టుండి శరణ్యకి కుడికన్ను అదురుతూ ఉంటూ ఇక దాంతో శరణ్య ఇదేంటి ఉన్నట్టుండి కుడికన్ను అదురుతుంది, ఏదైనా అపశకునం జరుగుతుందా ఏంటి అని టెంక టెన్షన్ పడుతూ ఉంటుంది. కొద్దిసేపటికి మళ్ళీ కుడికన్ను అదురుతూ ఉంటుంది. ఏం జరగబోతుందో ఏంటో అని శరణ్య బాగా టెన్షన్ పడుతూ సమీర ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక సమీర ఇంటికి వచ్చేసరికి సమీర ఇంట్లో ఉండదు. అప్పుడే సమీర తాలిబొట్టు కనిపించకపోవడంతో పని మనిషికి ఫోన్ చేసి అడుగుతూ ఉంటుంది. ఏయ్ తాలిబొట్టు ఎక్కడ పెట్టావే, కనిపించడం లేదు అని సమీర ఫోన్లో పని మనిషిని అడుగుతూ ఉంటే ఆవిడ బాషింగాల పక్కనే పెట్టానమ్మా, హ్యాండ్ బ్యాగ్లోనే ఉంది చూడండి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శరణ్య పని మనిషి మాటలు విని షాక్ అవుతూ, ఏయ్ ఏంటి బాసింగాలంటున్నావు, తాలిబొట్టు అంటున్నావు, అసలు ఏం జరుగుతుంది, అది ఇంట్లో లేదు కదా, ఎక్కడికి వెళ్ళింది, ఏం చేయబోతుంది అని గట్టిగా అడుగుతూ ఉంటే పని మనిషి శరణ్య తో అమ్మ ఈరోజు శివాలయంలో దర్శన్ బాబు సమీర అమ్మగారు ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఒక్కసారిగా షాక్ అయ్యి ఆటోలో శివాలయానికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరోపక్క గుడిలో పంతులు గారు జీలకర్ర బెల్లాన్ని ఇద్దరు ఒకరి తల మీద ఒకరు పెట్టుకోండమ్మా అని చెప్తూ ఉంటాడు. మరి దర్శన్ సమీరల పెళ్లి జరుగుతుందా? శరణ్య ఆపుతుందా? ఆనంద భైరవి ఏదన్నా చేసి ఆపుతుందా? అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుంటే మన ఛానల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసేయండి.